మొంథా తుఫాన్ ప్రభావంతో కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు, తోరంగి గ్రామాల్లో వరి చేను నేల కొరిగిందని రైతు ఆవేదన చెందారు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పంట నష్టంపై అంచనాలు వేస్తున్నారు. వ్యవసాయ అధికారి రామకృష్ణ మాట్లాడుతూ సుమారు 4700 హెక్టార్లలో వరి పంట సాగు చేస్తున్నారని, తుఫాను ప్రభావంతో మరో 15 రోజుల్లో కోతకు సిద్దమయ్యే వరి చేను నేల కొరిగిపోయిందని, గాలులకు నేల కొరిగిపోయిన పంటలను పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామన్నారు.
అలాగే ఈ వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు వచ్చి చూశారండి, పొలం అంతా పరిశీలించారు. అలాగే ఈ వర్షం కొద్దిపాటు పడినప్పటికీ గాలి విపరీతం ఎక్కువగా రావడం వల్ల ఈ పంట తోడుకుండే టైంలో నేల ఒరిగిపోయిందండి. మరి మళ్ళీ సమకూరాలంటే కొంచెం దీన్ని ఏదో రకంగా దీన్ని మా గట్టెక్కించాలంటే కొద్దిగా కష్టమైన పని. మళ్ళీ ఈ పంట తీస్తే కానీ రెండో పంట కూడా వేయడానికి ఉంటుంది. ఈ పంట కూడా మాకు నష్టమే అనిపిస్తుందండి. కాబట్టి నష్టానికి మాకు గవర్నమెంట్ వారు ఏమైనా సహకారం చేస్తారని మేము కోరుతున్నాం.
పర్లేదు, చెప్పండి.
నా పేరు జి రామకృష్ణ అండి, వ్యవసాయ విస్తరణాధికారి, వ్యవసాయ శాఖ. ప్రస్తుతం కాకినాడ రూరల్ మండలంలో అయితేనేమి, అర్బన్లో అయితేనేమి 4700 హెక్టార్లు వరి విస్తీర్ణం కలిగి ఉందండి. వివిధ వివిధ స్టేజెస్లో ఈ పంట ఉన్నది. ప్రస్తుతం వచ్చినటువంటి తుఫానికి గాను ఇప్పుడు మేము ప్రతి గ్రామంలో కూడా రైతుల యొక్క వాళ్ళ యొక్క ఫీల్డ్స్ని మేము చూస్తున్నాం. చాలా వరకు కూడా చేను అంతా కూడా గింజ గట్టిపడిపోయి ఇంచుమించుగా ఒక 10, 12 రోజుల్లో కోతకు వచ్చేటువంటి పరిస్థితుల్లోకి వచ్చి ఉన్నాయి. చాలా వరకు కూడా ఇప్పుడు వర్షానికి గాలి తీవ్రంగా ఎక్కువ ఉండడం మూలన అవి ఒక్కడికి మేము ఓనర్కి చెప్పుకోవడం, అది కూడా నేను చెప్పుకోలేనంటే నేను చెప్పలేను.
6 నెలలు కాలం కాయాలంటే పంటను.
గతంలో గత చరిత్ర చదువుకుని నాకు 60,000 70,000 అప్పుడు వచ్చేది, ఇప్పుడు రాలేదు. ఇది ఎవరు కట్టాడు? ఇప్పుడు బాగా పండింది, అమ్ముకోవడానికి గవర్నమెంట్కి అమ్ముకోవడానికి ఉంటుంది.